గగన్ శారద వంశీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. గగన్ వంశీ చేతులు పట్టుకుని తొందరపడి నీ పైన చేయి చేసుకున్నందుకు నన్ను క్షమించు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అలా చేతులు పట్టుకుని క్షమాపణ చెప్పటం కాదు, నువ్వు చేసిన పనికి మా వాడి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి అని వంశీ ఫాదర్ అంటూ ఉంటాడు. ఏమండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవును, లేకపోతే ఈ పెళ్ళి జరగదు అని చెప్పి వంశీ ఫాదర్ అంటూ ఉంటాడు. గగన్ వంశీ కాళ్ళ దగ్గర కూర్చుని I'm sorry, నేను తొందరపడి నీపై చేయి చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. వంశీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి వాడే వంశీ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాడంట అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక మీరా అపూర్వ దగ్గరికి వచ్చి నిల్చోగానే తప్పు చేశాడు కాబట్టి క్షమాపణ చెప్పాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ ఇందు, ఇక నీ పెళ్ళికి ఎటువంటి ఆటంకం లేదు అని అపూర్వ అంటూ ఉంటే ఇందు సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.